లే, మీ చేనులో నీళ్ళు మా చేనులోకి వస్తుండాలే, గెనం వేసుకుంటే సరిపోతామా?
నాకేం పట్టేదిలే, కింది పక్కన నిన్ను ఉండమనిలే, నువ్వే వేసుకో.
లే కొంగ కాలోడా, లే కొంగ కాలోడా, నీ చేను నీళ్ళు నా చేను లేక వస్తాయి కాబట్టి నువ్వేలే గెనము. తాడి చెట్టు పెరిగినట్లు పెరిగలే గాడిద నా కొడక.
లే, నన్నే కొడక గిడక అంటావులే.
ఏం లే, నా అంగే పట్టుకునేవాడే లే.
ఏడిస్లే, ఏంటి కొట్లాడతారులే? ఇది ఇంత గెనానికి మట్టి అయిపోయినక 1000 రూపాయలు అవుతాయి. తలాక 500 వేసుకుంటే అయిపోయి కదలే, ఏంటి కొట్లాడతారులే?
నువ్వు ఎవరిలో పోతే కాడు చెప్పనిక్క. లే, నీ మాట కాదు నా మాట కాదు, పదాం పల్లె సర్పంచ్ కాడికి.
పంపా అయిపోద్దిగా పంప.
పా.
మా ఊరి దేవుడు.
నమస్కారం సర్పంచ్. సర్పంచ్, వాని చేనులో నీళ్ళు నా చేను లేక వస్తాయి. వాడు ఆ గెనం వేసుకోమంటే నా మీద గొడవకు వస్తాడు.
లే, మీ సమస్యకు పరిష్కారం నాని చెప్తాను. తలా 2-2 వేలు ఇవ్వండి కానీ. లే, విని చేనులేకి నీ చేనుల నుంచి నీళ్ళు పోతున్నాయి కదా, తలా 500-500 వేసుకొని మట్టి తోలించుకుని వాళ్ళు ఇద్దరు.
ఏ వన్నీ వేయించుకోమను, నాకేం పట్టేదే?
ఏం లే, నాకే ఎదురు చెప్తావా లే నువ్వు? నువ్వేం లే,
తోలించుకుంటలే సర్పంచ్.
పాండే, ఇటు నుంచి పాండే పాండే.
వినాయకులకి ఆడ మన సంగ చెప్తే ఇట్లా చేసుకున్నానులే అని ఈడొచ్చి సర్పంచ్కి 2-2 వేలు ఇచ్చిరి, మరి తన్నలు కూడా తినరి. ఆయన ఎవడు జడపల్లో వానాన్లే జడపల్లి నేనల్ని అంతలేందో బాగుపడరు నేనలు.